झुम चकड झुम चकड ये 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 छोरो, झुम चकड झुम चकड दल्लेरो हीरो, झुम चकड झुम चकड ये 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 छोरो, झुम चकड झुम चकड दल्लेरो हीरो।
छोरी छोरी ती मन देख मत ये जरा जोनी ये छेटी, तार कुंगूर मुड़ी मा फस जाई ये तार आंकीर मोती। छोरी छोरी ती मन देख मत ये जरा जोनी ये छेटी, तार कुंगूर मुड़ी मा फस जाई ये तार आंकीर मोती।
झुम चकड झुम चकड ये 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 छोरो, झुम चकड झुम चकड दल्लेरो हीरो, झुम चकड झुम चकड ये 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 छोरो, झुम चकड झुम चकड दल्लेरो हीरो। मल्ले फूलेरो मुरा मोल लाई रे मारे मुराम मोती, मुळेम घाल मेली देख जोनी रे तारे दोई आंखीती। मल्ले फूलेरो मुरा मोल लाई रे मारे मुराम मोती, मुळेम घाल मेली देख जोनी रे तारे दोई आंखीती।
తాటి బెల్లం తత్తాయి బెల్లం, తాటి బెల్లం తత్తాయి బెల్లం. హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మనం అయితే శీతల చేస్తున్నాం. ఇలా అయితే లేడీస్ మొత్తం ధూమ్ధామ్ డాన్స్ చేసిర్రు. మా అక్క వాళ్ళు, మా చెల్లె, మా తమ్ముడు, మా చెల్లె, మా బామ్మర్ది, మా బావ అందరు ఉన్నారు. అయితే మేము అయితే మస్తు ఎంజాయ్ చేసినాం ఈరోజు అయితే. ఒకసారి వ్యూ అయితే చూపెడతా చూడండి. వీళ్ళందరూ చిన్న పిల్ల పెద్దలు అందరూ ఉంటారు. మా అన్నయ్య, hi, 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 hi. Hi guys.
వీళ్ళైతే చీకట్లో ఉన్నారు, మనకు కనపడరు. ఫ్రంట్ అయితే వెళ్తా, ఫ్రంట్ అయితే అందరికి చూపెడతా చూడండి. తాటి బెల్లం. నేనైతే చెప్పులు వేసుకొని వచ్చాను కాబట్టి ప్రజెంట్ చెప్పులు తీసేద్దాం. అబ్బా, ఏంది యూట్యూబ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్తా ఆగు. ప్రజెంట్ అయితే మా అమ్మ అయితే కనబడింది అందరికి. మా అమ్మ నాతో మాట్లాడుతూ, మా సీనన్న ఆట స్విగ్గీ అన్న ఈ. మా మామ, మా జాకీ మామ is a most senior auto driver. Guys, మా అన్న, మా బాబాయ్, మా అన్న, మా అన్న. హాయ్ చెప్పండి.
Hi.
Hi. Subscribe please. బోటి బాగలేదు కానీ మనం చూసి అందరు నవ్వుకుంటున్నారు. అయితే వ్యూ అయితే చూడండి ఒకసారిగా. తాటి బెల్లం, తాయి బెల్లం. ఆ రోజు రా వీడియో కాదు. బ్యా. ఆగు బ్రో. మా గుండు తిరుపతికి వెళ్ళిండు రీసెంట్గా.
ఏది? ఎక్కడ?
గుండు, మా సీనన్న గుండు తిరుపతికి వెళ్ళాడు. ఈయన మా అన్న గోపాలన్న, గుండు, ఎంకి, ఈశ్వర్. అయితే గాయ్స్, వస్తా, ఒక రౌండ్ వేసుకొని లేడీస్ అందరు చూపెడతా నేను. అయితే ప్రజెంట్ అయితే ఫస్ట్ అయితే అమ్మవారికి చూపెడతా నేను. మీరైతే ఫస్ట్ అమ్మవారికి చూడండి. ఏ మంచి నీకు వాడితే అవుతా మంచి ఇంకా జాగ్రత్త. ఇదేంటి అమ్మవారికి లైట్ అయితే వేయలేదు.
కోల్డ్ थामने ना?
కోల్డ్ ఇదైతే అమ్మవారు అనమాట మాది. ఆమె అప్లోడ్ కర్లేను. అందరూ హట్ అయినారు. గైస్, ప్రజెంట్ అయితే ఒక రౌండ్ వేసి చూపెడతా నేను. ఈరోజు మా వెంకటేష్ అన్న పవన్ కళ్యాణ్ power star fan, 180 రూపాయలు వేసినాడు ఈరోజు అయితే, దాంతోనే ఉన్నాను. మందు కాదు, అది దాన ధర్మకర్త. ఇది మా మామ, మా మామీన. ప్రజెంట్ అయితే చీకట్లో వెళ్తున్నా, ఏం కనపడదు. మీకు చూపెడతా అందరికి నేను. ప్రజెంట్ అయితే మా లేడీస్ వెళ్తున్నారు, చీకట్లో ఉన్నారు పాపం లేడీస్. నాకే కళ్ళు కనపడతలేవు గాయ్స్ చీకట్లో. ఏగో. ఒక రౌండ్ అయితే వేసేసాము. ఒక రౌండ్ వేసి అందరం అయితే దగ్గర అయినాము. ఒకసారి హాయ్ అనండి guys. Hi friends.
Hi friends.
ప్రజెంట్ అయితే మా దాంట్లో మా శీతల పండుగలో, ఏ ఆగు, మా శీతల పండుగలో ప్రజెంట్ అయితే పేరే బోటి అంటారు. That means ఆంధ్ర బోటి, బోటి అంటారు మొత్తం తెలుగులో. అదైతే ఇస్తున్నారు. ఒకసారి చూపెడతా చూడండి గాయ్స్, ఎట్లయితే కొట్లాడుకుంటున్నారో. ఇదిగోండి.
పేరే బోటి కోసం ఎట్లయితే
ఇది పేరే బోటి కోసం గొడవ ఇదంతా. లేడీస్ అయితే, మా దాంట్లో లేడీస్ అయితే ఫస్ట్ ఉంటారు గాయ్స్. అయితే చూశారు కదా, ఈ జనాలు అయితే క్రౌడ్ అయితే ఎలా ఉందో చూశారు కదా. ఏ, slow, slow line. Please pick the line. ఒకటైతే చెప్తా గాయ్స్, ఇగో నాకు పేరే బోటి ఇయ్యలేదనుకో, ఒకరికి అదే హాండలో పెట్టి పేరెత్తా. ఇదైతే పక్కా. పేరే బోటి మాత్రం రావాలి, దాంట్లో గొడ్లాడక రావాలి. మా అక్క, మా వదిన జరుగుమనింది. ఆ గొడ్లాడక నల్లిబొక్క ఉండదంట దాంట్లో. ఓన్లీ బోటీస్, ఆంతర్స్, పోటీ ముక్కలు ఉంటాయి. ఎవరో మనల్ని చూసి నవ్వుతున్నారు. Okay, sorry. It's a over game. ఇగో, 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 ఇగో. ఏమే, మా బామ్మ. ఏమో, ఏ, అందరూ వస్తున్నారు guys. వీళ్ళందరూ నా సబ్స్క్రైబర్ అనమాట. ఈ రోజు అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. వీళ్ళందరూ కలిసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఒకసారి హాయ్ చెప్పండి. నేనైతే చాలా దూరం నుంచి వచ్చాను ఎంజాయ్మెంట్ చేయడానికి. ఒకసారి హాయ్ చెప్పండి అందరూ. Bye bye guys. Present అయితే వీళ్ళందరూ హాండీలో నుంచి మొత్తం వేయించుకున్నారు. అందరూ నెంగి తాగేస్తున్నారు. ఇగో హాండా మొత్తం ఇది కడాయి. ఏనా మా మామ. ఇగో, ఇగో వేస్తున్నారు. క్రౌడ్ అయితే మామూలుగా ఉండదు మా వాళ్ళది, కొంచెం బీభత్సంగా ఉంటుంది కానీ కొంచెం better. But like చేయమనుకోవాలంటే మా దాంట్లో ఫెస్టివల్ అయితే ఇదే ముఖ్యంగా మాది. ఇది శీతల ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే సేవాలాల్ జయంతి, మహారాజుది సేవాలాల్ జయంతి ఉంటుంది మాకు. నెక్స్ట్ వినాయక చవితి అవన్నీ ఉంటాయి మాకు. ఇవైతే మూడు ముఖ్యంగా మేమైతే జరుపుకుంటాము. ప్రజెంట్ అయితే క్రౌడ్ అయితే ఘోరంగా ఉన్నారు. నాకు తెలిసి నేను ఎప్పుడు చూడలేదు ఈ క్రౌడ్. ఈ క్రౌడ్ అనేది మేమైతే ఎప్పుడు చూడలేదు. ప్రజెంట్ అయితే బాగానే ఉంది క్రౌడ్. అందరూ అయితే వెళ్తున్నారు, అయితే వస్తున్నారు, వేయించుకుంటున్నారు, పోతున్నారు.